గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మి పార్టీలోకి చేర్చుకున్నటువంటి వాళ్ళను మళ్ళీ ఈరోజు తెలంగాణ పార్టీలోకి వాళ్ళు చేసినటువంటి పరిస్థితులను చూసి మళ్ళీ తెలంగాణ పార్టీలోకి వస్తున్నటువంటి మా అన్నలైనటువంటి జీవనన్న కానీ, నరేందర్ అన్న కానీ, రంగన్న గారి అందరికీ కూడా మేము ఘన స్వాగతం పలుకుతున్నాము. తప్పకుండా మేమందరం కూడా ఒకే తాటిపై ఉండి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి వాళ్ళందరినీ కూడా మేము పూర్తిగా ఆదరించి తప్పకుండా భవిష్యత్తులో ఏ రకంగా అయితే తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఎలా ఎలాంటి పరిస్థితులు ఉండేనో మళ్ళీ పూర్వ వైభవానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ వాళ్ళకు కూడా తగిన గుణపాఠాన్ని తప్పకుండా తెలియజేస్తామని కూడా మా కలిసి కట్టుతున్న ఉన్నటువంటి తనాన్ని వాళ్ళు చూసి అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. తెలంగాణ అంటేనే ఆత్మాభిమానం, అది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఆత్మాభిమానం కోసమే పనిచేస్తారు తప్ప డబ్బుల కోసము దేనికోసమో పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉండదు. కాబట్టి తప్పకుండా గుర్తించి కార్యకర్తలను గుర్తించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. కాబట్టి తప్పకుండా గుర్తించాలని తెలియజేసుకుంటూ తప్పకుండా భవిష్యత్తులో మేమేందో కూడా అంటే తెలంగాణ ఏందో కూడా, తెలంగాణలో ఉన్నటువంటి కార్యకర్తలు ఏందో కూడా నిరూపించుకొని తెలంగాణ అంటే బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పార్టీని పూర్వవైభవం తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ.